స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం శివుడు పార్వతికి చెప్పిన శివరాత్రి కథ గురించి తెలుసుకుందాం. మన హిందువులు ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి కూడా ఒకటి. ఎంతోమంది శివభక్తులు సంవత్సరంలో కూడా ఈ పండుగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సమయంలో ప్రకృతిలో ఉన్న ప్రతి జంతువు శివుడిని తలుచుకుంటూ ఉంటుంది. అయితే 2025లో శివరాత్రి ఫిబ్రవరి 26న రాబోతుంది. ఆ రోజున భక్తులు శివుడికి ఎన్నో విరాళాలు అర్పిస్తారు. పాలతో, గంగాజలంతో శివలింగానికి అభిషేకం చేస్తారు. ఇలా చేస్తే శివుడి ఆశీస్సులు మనపైనే ఉంటాయి. అలానే మనం ప్రతి పనిలో విజయం సాధిస్తాం. మహాశివరాత్రి రోజున శివుని భక్తులందరూ ఒక ప్రత్యేకమైన వ్రతం చేస్తారు. ఈ వ్రతానికి చాలా త్వరగా ఫలితం లభిస్తుందని భక్తులు చెబుతుంటారు. అయితే మహాశివరాత్రి రోజు చేయబోయే వ్రతం గురించి మన పురాణాలు కూడా వర్ణించబడింది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలో అనే దాని గురించి ఎన్నో సూచనలు మన పురాణాల్లో క్లియర్గా చెప్పబడ్డాయి. వ్రతం చేసేవారు రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. కేవలం పండ్లు మాత్రమే తినాలి. అలాగే రాత్రిపూట నిద్రపోకూడదు. జాగారం చేయాలి. ఇలా ఎవరైతే ఉపవాసం చేస్తారో వాళ్ళపైన ఖచ్చితంగా శివుడి ఆశీస్సులు ఉంటాయి. వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోతాయి. వీటితో పాటు చెడు శక్తుల ప్రభావం తగ్గుతుంది. శివరాత్రి రోజున ఉపవాసం ఉండటంతో పాటు వ్రతం చేసే భక్తులు ఖచ్చితంగా మహాశివరాత్రి కథను వినాలి. ఈ కథ వింటేనే వ్రతం పూర్తవుతుంది. దీనివల్ల అన్ని పాపాలు తొలగిపోతాయి. మనం కోరుకున్న కోరిక కూడా తీరుతుంది. అందుకనే మీరు కూడా మహాశివరాత్రి కథను ఖచ్చితంగా వినాలి. విని వ్రతాన్ని ఆచరించాలి. ఇప్పుడు మనం ఈ వీడియోలో పురాణాలలో చెప్పబడిన మహాశివరాత్రి యొక్క కథ గురించి క్లియర్గా చెప్తాను. ఈ కథను సాక్షాత్తు శివుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ కథను వినే ముందు ముందుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి పార్వతీదేవి మరియు శివుడు కైలాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇంతలో పార్వతీదేవి శివుడితో మాట్లాడుతూ, ప్రభు, మృత్యులోకంలో కూడా మీరు ఉండాలంటే ఏం చేయాలి? అలానే ఈ వ్రతం చేస్తే చనిపోయిన వారి పాపాలు తొలగిపోతాయా? ఏ వ్రతం చేస్తే మోక్షం ప్రాప్తిస్తుందని ప్రశ్నించింది. మహాశివరాత్రి రోజు చేసే వ్రతం గురించి చెప్పాడు పార్వతికి.
ఒకానొక సమయంలో మధ్య దేశంలో ఒక ఊరిలో చిత్రభానుడు అనే ఒక వేటగాడు ఉండేవాడు. అతను ప్రతిరోజు జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. కానీ అతను చాలా పేదవాడు. అందుకనే అతను తన కూతురి పెళ్లి చేయడానికి ఒక వ్యాపారి దగ్గర అప్పు చేశాడు. కానీ నిర్ణీత సమయంలో అతను ఆ అప్పుని తీర్చలేకపోయాడు. దాంతో వ్యాపారి వెంటనే చిత్రభానుడి దగ్గరకు వచ్చి అతన్ని తీసుకెళ్లి ఒక చెరసాలలో బంధించాడు. ఆ రోజు శివరాత్రి కావటంతో పండితులందరూ శివపురాణంలో కొన్ని కథలను భక్తులకి చెబుతున్నారు. ఈ కథలు చెరసాలలో కూర్చున్న చిత్రభానుడు కూడా వినిపించాయి. దీంతో అతను చాలా శ్రద్ధగా ఆ కథలు విన్నాడు. సాయంత్రం పూట వ్యాపారి అప్పును తీర్చమని చిత్రభానుడు అడగగానే అప్పుడు చిత్రభానుడు, నేను రేపటికల్లా అప్పు మొత్తం తీర్చేస్తాను, దయచేసి నన్ను ఈరోజు వదిలేయండి అని చెప్పాడు. వ్యాపారి కూడా చిత్రభానుడు చెప్పిన మాటలు నమ్మి అతన్ని వదిలేశాడు. చిత్రభానుడు చెరసాల నుంచి బయటకు రాగానే మళ్ళీ వెంటనే వేటాడడానికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతను జంతువులను వేటాడి వాటి యొక్క కొమ్ములను, దంతాలను, చర్మాన్ని, మాంసాన్ని అమ్మి డబ్బు సంపాదించి ఆ డబ్బుతోనే అతను వ్యాపారి దగ్గర తీసుకున్న అప్పును తీర్చేద్దామని అనుకున్నాడు. ఈ ఉద్దేశంతోనే అతను అడవికి వెళ్ళాడు. జంతువులను వేటాడడం కోసం అడవి మొత్తం వెతుకుతూనే ఉన్నాడు. దీంతో అతనికి చాలా దాహం వేసింది. మరోవైపు అతనికి ఆకలి కూడా వేస్తుంది. జంతువులను వెతుక్కుంటూ వెళ్ళిన అతనికి అడవి మధ్యలో ఒక చెరువు కనిపించింది. అందులోని నీళ్లు తాగి చిత్రభానుడు అక్కడున్న ఒక మారేడు చెట్టు పైన కూర్చుని జంతువుల కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ ఆ చెట్టు కింద ఒక శివలింగం కూడా ఉంది. కానీ చిత్రభానుడు దాన్ని అస్సలు గమనించలేదు. ఆ చెట్టు మీద ఎవరికీ కనిపించకుండా దాక్కోవడానికి ఆ చెట్టు యొక్క ఆకులను తుంచి కింద పడేసి మంచి ప్రదేశాన్ని వెతుక్కుంటాడు. కానీ అతనికి తెలియకుండా మారేడు చెట్టు కింద ఆకులన్నీ శివలింగం పైన పడుతున్నాయి. ఆ రోజు మహాశివరాత్రి. మారేడు చెట్టు ఆకులు శివలింగం పైన పడడంతో శివుడికి పూజ జరిగింది. అతనికి తెలియకుండానే అతను శివుడిని పూజించాడు. కాసేపటికి రాత్రి కాగానే అక్కడ చెరువులో నీళ్లు తాగడానికి ఒక జింక వచ్చింది. కానీ అది గర్భంతో ఉంది. వెంటనే చిత్రభానుడు బాణాన్ని లాగి దానివైపు లక్ష్యంగా పెట్టాడు. అది గమనించిన జింక ఆ వేటగాడితో, నేను ఒక గర్భవతిని. కాసేపట్లో నా సంతానం ఈ భూమి మీదకి రాబోతుంది. ఒకవేళ నువ్వు నా పైన బాణంతో దాడి చేస్తే ఒకేసారి రెండు అమాయక జంతువుల ప్రాణాలు తీసిన వాడవుతావు. నీకు పాపం తగులుతుంది. అందుకే నేను నా సంతానానికి జన్మనిచ్చి వెంటనే తిరిగి నీ దగ్గరకు వచ్చేస్తాను. అప్పుడు నువ్వు నన్ను చంపేయమని చెప్పింది.
ఆ మాట విన్న వెంటనే వేటగాడికి ఆ జింక పైన జాలి కలిగింది. అందుకే ఆ జింక చెప్పిన మాటలను అతను అంగీకరించాడు. జింక కూడా వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాసేపటికి అక్కడికి మరొక జింక వచ్చింది. దాన్ని చూసి ఆ వేటగాడు చాలా ఆనందించాడు. అది దగ్గరికి రాగానే ఒక బాణాన్ని దానివైపు గురిపెట్టాడు. అప్పుడు ఆ జింక, నేను నా భర్త కోసం వెతుకుతున్నాను. నా భర్త ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు. ఒకసారి నేను నా భర్తతో కలిసి మళ్ళీ తిరిగి వస్తాను. కాసేపటి వరకు మీరు నన్ను వదిలేయండి అని వేడుకుంటుంది. జింక చెప్పిన మాటలకి వేటగాడి హృదయం కరిగిపోయింది. అందుకే అతను ఆ జింకను కూడా వదిలేశాడు. ఇలా ఆ వేటగాడు రెండుసార్లు తనకు దొరికిన జంతువులను వదిలేశాడు. కానీ మరోవైపు అతనికి తీవ్రంగా ఆకలి వేస్తుంది. ఒకవేళ నేను ఏదైనా జంతువును వేటాడకపోతే ఆకలితో చచ్చిపోతానని చిత్రభానుడు తనలో తానే బాధపడుతూ ఉండిపోయాడు. రాత్రి కాగానే అక్కడికి మరొక జింక తన పిల్లలతో నీళ్లు తాగడానికి వచ్చింది. మళ్ళీ అతను వేటాడడానికి ఒక జంతువు దొరికిందని ఆనందపడ్డాడు. ఈసారి కూడా చిత్రభానుడు ఆ జింక వైపు గురిపెట్టగానే ఆ జింక భయపడి, నేను నా పిల్లలని నా భర్త దగ్గర విడిచిపెట్టి వస్తాను. దయచేసి ప్రస్తుతానికి నన్ను వదిలేయండి. నేను మళ్ళీ తిరిగి వస్తానని పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేసి చెబుతుంది. ఇప్పటికే వేటగాడు 2 జింకలను వదిలేశాడు. ఈసారి కూడా వదిలేస్తే తనకి ఆహారం దొరకదని భావించి, నేను అస్సలు ఆ పని చేయలేను. నాకు కూడా భార్యా పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఆకలితో బాధపడుతున్నారు. నేను నిన్ను విడిచిపెట్టలేనని చెబుతాడు వేటగాడు. ఇంతలో జింక మాట్లాడుతూ, నువ్వు ఏ విధంగా నీ భార్య పిల్లల కోసం ఆలోచిస్తున్నావో నేను కూడా నా పిల్లల కోసం ఆలోచిస్తున్నాను. పిల్లల కోసమే నన్ను కాసేపటి వరకు వదిలేయమని చెబుతున్నాను. నన్ను నమ్ము, నేను నా పిల్లలని నా భర్త దగ్గరే వదిలేసి వస్తాను అని చెప్పగానే వేటగాడు దయతో ఆ జింకను కూడా వదిలిపెట్టాడు. వేటగాడు వేటకు వచ్చి చాలా సమయం గడిచింది. అయినా కూడా అతనికి ఆహారం లభించలేదు. ఒక జంతువు కూడా కనిపించకపోవటంతో అతనికి ఏం చేయాలో తెలియక చెట్ల ఆకులను తీసి కింద పడేస్తున్నాడు. దీంతో అవి శివలింగం పైన పడుతున్నాయి. కాసేపు అయితే సూర్యోదయం కూడా కాబోతుంది. ఇంతలో అక్కడికి మరొక జింక వస్తుంది. ఈసారి మాత్రం ఆ వేటగాడు ఎలాగైనా జింకను వేటాడాలని నిర్ణయించుకున్నాడు. అతన్ని చూసిన జింక, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన 3 జింకలు నా భార్యలు. ఒకవేళ నువ్వు వాటిని చంపేసినట్లయితే ఆ దుఃఖంతో నేను బతకలేను. నన్ను కూడా చంపేయండి. ఒకవేళ నువ్వు వాళ్ళని వదిలిపెట్టినట్లయితే నన్ను కూడా కాసేపు వదిలిపెట్టు, నేను వాళ్ళని కలిసి తిరిగి వస్తాను. అప్పుడు నన్ను చంపి నీ ఆకలి తీర్చుకో అని చెప్పింది. ఆ మాట విన్న వెంటనే రాత్రి నుంచి జరుగుతున్న సంఘటనలు మొత్తం వేటగాడికి గుర్తు వస్తాయి. ఇతను ఆ కథ మొత్తాన్ని జింకకు చెప్పాడు. మీరు నా ముగ్గురు భార్యలను వదిలిపెట్టారు. నన్ను చంపితే మీరు ఆ ధర్మానికి పాల్పడిన వారు అవుతారు. మీరు వాళ్ళను నమ్మి ఏ విధంగా వదిలేశారో అదే విధంగా నన్ను కూడా వదిలేయండి. నేను నా భార్య పిల్లలతో సహా ఇక్కడికి తిరిగి వచ్చేస్తానని చెప్తుంది. ఒకవైపు ఆకలితో ఉండటంతో ఉపవాసం కూడా పూర్తయింది. అలాగే రాత్రిపూట నిద్రపోకపోవటంతో జాగారం కూడా పూర్తయింది. దీంతో అతనికి తెలియకుండానే అతను వ్యక్తం చేశాడు. శివలింగం పైన మారేడు ఆకులను వేయటంతో వేటగాడి కఠిన హృదయం నిర్మలంగా మారిపోయింది. మనసులో దయాభావం కలిగింది. అతను ఇప్పటి వరకు చేసిన పాపాలను గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతున్నాడు. కాసేపటికే అక్కడికి జింకలు అన్నీ వచ్చాయి. అవన్నీ కూడా వేటగాడి చేతిలో చనిపోవాలనే ఉద్దేశంతోనే వచ్చాయి. జింకల మధ్య ఉన్న ఈ ప్రేమని మరియు మాట మీద నిలబడే స్వభావంని చూసి వేటగాడికి జ్ఞానోదయమైంది. దీంతో అతని కళ్ళ నుంచి కన్నీళ్లు బయటకు వచ్చాయి. జింకలను చంపకుండా మనసులో నుంచి హింసాభావాన్ని తీసేసి అతను వాటిని వదిలేశాడు. మరోవైపు దేవలోకం నుంచి దేవతలు కూడా ఈ సంఘటనని చూస్తూ ఉన్నారు. ఈ దృశ్యాలను చూసిన వెంటనే వాళ్ళు కూడా ఆనందించి పూల వర్షం కురిపించారు. ఆ సమయంలో ఒక పుష్పక విమానం అడవిలోకి వచ్చింది. ఆ వేటగాడు ఇంకా జింకలు అన్నీ ఆ పుష్పక విమానంలో కూర్చుని మోక్షాన్ని పొందాయి. ఈ విధంగా శివుడు పార్వతీదేవికి మహాశివరాత్రికి సంబంధించిన కథను వివరించాడు. ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజిస్తారో వాళ్ళ పాపాలను నేను తొలగిస్తాను. జంతువులను హింసించిన వేటగాడి పాపాలను కూడా నేను హరిచేస్తాను. వాళ్ళకి ముక్తి కలిగిస్తాను, వాళ్ళకి ముక్తి కల్పిస్తానని శివుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ విధంగా పార్వతీదేవి ప్రశ్నకు సమాధానం దొరికింది. మహాశివుడు వేటగాడి ఒక కఠినమైన హృదయాన్ని కూడా చాలా కోమలంగా మార్చేశాడు. మనసు మొత్తం ప్రేమతో కరుణతో నింపేశాడు. శివరాత్రి రోజులోపు ఈ కథ వింటే ఖచ్చితంగా పాపాలన్నీ తొలగిపోతాయి. ఎప్పుడూ శివుడి కృప ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలానే ఈ వీడియో లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ధన్యవాదములు.